దేవునికి మహిమ కలుగును గాక. మరి మనము జ్ఞాని అయిన సొలొమోను సామెతలు చెప్పుకుంటున్నాం. సామెతలు ఇరవై రెండు పదకొండులో హృదయ శుద్ధిని ప్రేమించుచు దయగల మాటలు పలుకు వారికి. మరి హృదయ శుద్ధి కలవారు ఏ విధమైన మాటలు మాట్లాడతారు, హృదయ శుద్ధి లేని వారు ఏ విధంగా మాట్లాడతారు అనేది మనం చూసినట్లయితే, మొదటిగా మనం హృదయ శుద్ధి లేని వారి మాటలను మనం చూద్దాం. కీర్తనలు పద్నాలుగు ఒకటి, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు. ఈ హృదయము ఏంటిదంటే హృదయ శుద్ధి లేక వారిలో ఆ విధంగా మాటలు వస్తాయి. మరి సామెతలు పదహారు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మొదటి లైన్లో పనికి మాలిన వాడు కీడును త్రవ్వి పైకి వాని పెదవుల మీద అగ్ని మండుచూ ఉంటుందంట. వాడు ఎప్పుడు చూసినా కోపంతో ఉండి వాడి పెదవులు అగ్నితో మండుచున్నటువంటి మాటలు మాట్లాడతాడు. వాడు మూర్ఖుడు కలహమును పుట్టించును. వారి పనికి మాలిన మాటలు మాట్లాడి కీడును త్రవ్వుతూ ఉంటాడు. ఎప్పుడు చూసినా గొడవలు పడుతూ ఉంటాడు. ఎప్పుడు చూసినా కోపం వస్తూ ఉంటుంది. మూర్ఖుడు కలహమును పుట్టిస్తూ ఉంటాడు. ఎందుకు అనంటే వీడి లోపల హృదయము శుద్ధి లేదు. సామెతలు ఇరవై రెండు పన్నెండు చివరిలో విశ్వాసఘాతకుల మాటలు ఆయన వ్యర్థము చేయును. ఏ హృదయ శుద్ధి లేకుండా మరి విశ్వాసము లేనటువంటి వారి మాటలను, హృదయశుద్ధి లేని వారి మాటలను దేవుడు వ్యర్థము చేస్తాడు. ఇక్కడ ఎస్తేరులో చూచినట్లయితే హామాను హామాను ఏం చేస్తాడంటే ఎప్పుడు చూచినా మరి మొర్దెకైని ఏం చేయాలి అని చూసి ఆయన మాటలు, ఆయన హృదయంలో మొర్దెకై పైన పగ, అటువంటి ఆయన యొక్క మాటలని ఆయన దేవుడు వ్యర్థము చేసినాడు. ఆ వ్యర్థము చేసి ఆయన మరి పెట్టినటువంటి ఉరిని, ఆయన ఏర్పరిచిన ఉరిని ఆయనకే ఏర్పాటు చేసినాడు. మరి అందుకనే కీర్తనకారుడు ఏమంటున్నాడు అని అంటే పంతొమ్మిదో కీర్తన పద్నాలుగు రెండు చివరి లైన్లో, నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములవును గాక అనేసి మనం ప్రార్థించుకోవాలి. ఆ విధంగా ప్రార్థించుకున్నప్పుడు మనమును హృదయ శుద్ధి కలిగి మంచి మాటలు మాట్లాడతాం. ఇది రెండో పాయింట్. హృదయ శుద్ధి కలిగి రెండు మన మంచి మాటలు మాట్లాడేవారు ఏ విధంగా ఉంటారు? సామెతలు ఇరవై రెండు పదకొండులో హృదయ శుద్ధిని ప్రేమించుతూ దయగల మాటలు పలుకు వారికి రాజు స్నేహితుడగును. ఎస్తేరు పది మూడులో మొర్దెకై మరి దే ఆయన రాజును తప్పించటానికి, అపాయం నుంచి తప్పించటానికి మంచి మాటలు పలకడం ద్వారా ఆయన మంచిగా ప్రధాని అయినాడు. దానియేలు రెండు నలభై తొమ్మిదిలో కూడా దానియేలు రాజుకు కలభావం చెప్పినప్పుడు ఆయనను రాజు ఘనపరిచిండు. మత్తయి ఐదు ఎనిమిది హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. హృదయశుద్ధి కలిగిన వారి. అంతేకాదు కీర్తనలు ఇరవై ఒకటి రెండులో వారి